సిద్దిపేట జిల్లా గజ్వేల్లో నిర్మాణంలో ఉన్న బస్టాండ్ను బీఆర్ఎస్ నాయకులతో కలిసి పరిశీలించారు ఎఫ్డీసీ మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వేల కోట్ల నిధుల ద్వారా గజ్వేల్ ఎంతో అభివృద్ధి చెందిందని, మిగిలిపోయిన అభివృద్ధి పనులు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేయాలని, గజ్వేల్ బస్టాండ్ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని, అలాగే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రింగ్ రోడ్ పనులు వెంటనే పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు.
ఏదో ఉద్ధరించినామని మాట్లాడుతున్నారు. గజ్వేల్ నియోజకవర్గంలో 20 మాసాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. గతంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు 180 కోట్ల రూపాయలు మేము శాంక్షన్ చేసినాం. పెండింగ్ పనులన్నీ పూర్తి కావడానికి కేసీఆర్ గారు 180 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చారు. దానిలో Gajwel bus stand, Pragnapuram bus stand, 2 bus స్టాండ్లు కూడా ఉన్నాయి. ఒక 85 ఫంక్షన్ హాళ్ళు ఉన్నాయి. కొన్ని కమ్యూనిటీ బిల్డింగ్స్ ఉన్నాయి, కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి, కొన్ని కెనాల్స్ ఉన్నాయి, కుల సంఘాల బిల్డింగ్లు ఉన్నాయి. అది ఇవన్నింటి కూడా కేసీఆర్ గారు 180 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చి పూర్తి చేయమని చెప్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇవన్నింటిని కూడా రద్దు చేసి ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇంత సోయి ఉండాలి. పొద్దున్న లేస్తే మేం అధికారంలో ఉన్నామని చెప్పుకునే నాయకులు బస్టాండ్లు కనిపిస్తలేవా? పెండింగ్ వర్కులు కనిపిస్తలేదా? మేము కొంచెమంతా రింగ్ రోడ్ వదిలిపెట్టినాం, ఆ రింగ్ రోడ్ కనిపిస్తలేదా? మరి కెనాల్స్, జగదేపురం కెనాల్ పెండింగ్లో ఉంది, కొన్ని కెనాల్స్ పెండింగ్ ఉన్నాయి, వాటి అవి కనిపిస్తలేవా? చిత్తశుద్ధి ఉంటే గజ్వేల్కి ఇంకొక 500 కోట్ల రూపాయలు ఇచ్చి పెండింగ్ వర్కులు కంప్లీట్ చేయాలి, బస్టాండ్ కంప్లీట్ చేయాలి, పెండింగ్ బిల్లులన్నీ కూడా ఇవ్వాలి, అదేవిధంగా కెనాల్స్ అన్నీ కూడా పూర్తి చేయాలి. ఇవాళ కాంట్రాక్టర్లు బిల్లులు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు. ఎవరు పర్సెంట్ 20% ఎవరికి ఇవ్వాలన్నా కూడా తెలియదు.